ఈరోజు పబ్లిక్ బోర్ని ఇక్కడ కొందరు వ్యక్తులు ఇక్కడున్న వంద కుటుంబాలకి మంచినీరు ఇస్తున్న పబ్లిక్ బోర్ని ఇరగొట్టేసి రాత్రి రాత్రి మీద వీళ్ళు సొంత ప్రయోజనాల కోసం ఇక్కడున్న ప్రజలు ఇబ్బంది పెట్టడం, అలాగే ఇక్కడ కాలువను కూడా కప్పేసి వాళ్ళు ఏదో సైట్లు వేసుకుంటే వేసుకుని ఎలాగోలాగా బతకండి ఎవరో కానీ, ఎందుకంటే పది మందికి పనికొచ్చే వాటర్ను కూడా తీసేసిన ఆ వ్యక్తులకి కఠినంగా శిక్షించాలని, అలాగే ఇది అధినేత పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడ బోర్ వేయించి ఎండిఓ గారికి ఈవో గారికి చెప్పాం. ఇది వెంటనే ఇక్కడ బోర్ వేయించిన వరకు కూడా మేము దీన్ని పోరాడి ఎవరైతే ఇక్కడ ఉన్నారో బాధితులు వాళ్ళందరూ కూడా చెప్పబెట్టి మేము ఇక్కడ రావడం జరిగింది. ఇలాంటివి ఏమైనా ఎవరు చేసినా ఉపయోగించేది లేదు. ఎలాంటి వాళ్ళకైనా శిక్షలు పడే విధంగా కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. వాళ్ళు ఎంత పెద్ద వ్యక్తులైనా దాని మీద యాక్షన్ తీసుకుని వాళ్ళకి శిక్ష పడే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఎందుకంటే వాటర్ అంటే వాటర్కు వాటర్ వచ్చిన బోర్లు కూడా కబ్జా చేయడానికి ఈరోజు వైసీపీ నాయకులు కానీ ఎవరైనా, అది ఏ నాయకుడైనా ఎక్కువ లేదు మాకు, ఎవరైనా ఇలాంటివి కానీ ఇక్కడి నుంచి చేసినా ఊరుకుండేది లేదు. ఎందుకంటే యాక్షన్ గట్టిగా ఉంటుంది. అందులోకి నీళ్ళు తాగి నీళ్ళు తాగే విషయానికి వచ్చి బోర్లు కూడా రాత్రుల మీద ఒట్టుకెళ్ళిపోయి ఇలాంటి వ్యక్తులకి మట్టుగా బెయిల్ కూడా లేకుండా చేయాలనేసి ఈ ఈరోజు చెప్పడం జరుగుతుంది. వెంటనే దీన్ని ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి, చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళి ఇలాంటి వ్యక్తుల్ని క్షమించేది లేదు. ఎందుకంటే పది మంది వాటర్ తాగే బోర్లు కూడా తీసుకెళ్ళిపోయే విధంగా ఈరోజు చేస్తే వీళ్ళందరూ కూడా ఇక్కడ కాలువ కూడా కప్పేసి వీళ్ళందరూ కూడా ఫోన్ చేసి బాధ చెప్పుకుంటే రెండు నెలలు అయింది. దీనిపై మళ్ళీ ఎండీ గారు కూడా దీని మీద యాక్షన్ తీసుకుని మేము కూడా చెప్పడం జరిగింది. ఏదో చెప్తున్నారు తప్ప అధికారులు కూడా వైసీపీ మత్తులో ఉన్నారు, వైసీపీ మత్తులో ఉన్నారు. వెంటనే బోర్ అయిపోయి తీసిస్తే వెంటనే బోర్ అయితే బాధ్యత ఎండిఓకి ఈఓకి లేదా? ఇక్కడ వీళ్ళందరూ కూడా వాటర్ లేదని చాలా బాధపడుతున్నారు. కొళాయిలు రాకపోతే మాకు ఇదే ఆధారం అని చెప్పారు. ఇది ఎలాగా రాత్రి మీద తీసుకెళ్తే ఎందుకు ఊరుకుంటున్నారు? వెంటనే ఇది బోర్ని రెండు రోజులు వేయాలని వేయకపోతే అధికారులకు కూడా యాక్షన్ తీసుకుంటారనేసి జనసేన పార్టీ చెప్తుంది.